Hi friends, welcome back to our channel. చాలా మంది మిత్రుల్లో కొంతమంది అంటే ఈ యొక్క lab technician grade two exam రాసిన వాళ్ళు చాలా మంది కూడా మన ఛానల్ వ్యూవర్స్ గా వస్తున్నారు. వాళ్ళు కూడా నన్ను ప్రతిసారి ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు, అన్న మేము lab technician grade two exam అనేది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండున ఎగ్జామ్ రాసినాము, ఇంతవరకు రిజల్ట్స్ లేదన్న, మాకు దీనికి సంబంధించిన టాపిక్ పైన మాట్లాడండి అన్న, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చెప్పండి అన్న అని చెప్పేసి ఆ మిత్రులు అయితే నన్ను చాలాసార్లు కామెంట్ బాక్స్లో అడిగినారు. ఆ మిత్రుల కోసం నేను మరొకసారి మీకు మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చినాను. మెయిన్గా ఈ రెండు వేల ఇరవై నాలుగు మీకు నవంబర్ పదకొండున lab technician grade two exam జరిగింది. మీకు నవంబర్ పన్నెండు అంటే తెల్లారే మీకు ప్రాథమిక కీ అనేది రిలీజ్ చేసినారంట. ఆ ప్రాథమిక కీని రిలీజ్ చేసి దాంట్లో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే మాకు పంపండి అని చెప్పేసి వాళ్ళు పద్నాలుగో తారీఖు వరకు రెండు రోజులు మీకు సమయం ఇచ్చినారట. ప్రాథమిక కీ పైన అభ్యంతరాలు వచ్చినాయట. అభ్యంతరాలు రావడం వలన దానిపైన ఎక్స్పర్ట్స్ కమిటీని వేసి ఆ ప్రాథమిక కీలోని ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలన్నీ వాళ్ళు క్రాస్ చెకింగ్ చేసి చూసినారట. చూసిన పిదప వాళ్ళకు తేలిన అంశం ఏంటంటే ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ కి కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయి తప్ప రాంగ్ ఆన్సర్స్ అయితే కనిపించలేదని చెప్పేసి వాళ్ళు ఒక ప్రాథమిక నిర్ధారణకు రావడం జరిగింది అంటున్నారు. అయితే మెయిన్ గా ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే వైద్య విద్య ఆరోగ్య శాఖ వాళ్ళ యొక్క మాతృ సంస్థ నిర్వహించిన ఈ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాల విషయంలో ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఈ ప్రాథమిక కీనే మీరు ఫైనల్ గా కీగా పరిగణలోకి తీసుకున్నాం, మేము ప్రాథమిక కీనే మేము ఫైనల్ కీగా పరిగణలోకి తీసుకున్నాం, మీరు ప్రాథమిక కీనే ఫైనల్ కీగా అనుకోండి, మళ్ళీ ఫైనల్ కీ అనేది లేదు. ఇప్పుడు మన సంస్థ ఏదైతే వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు నిర్వహించిన ఈ ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ సంబంధించిన మెరిట్ జాబితాను ప్రొవిజనల్ లిస్టును అతి త్వరలో మీ వెబ్సైట్ లో పొందుపరుస్తాము. ఎవరైతే అభ్యర్థులు రాసినారో మీరందరూ మీ వ్యక్తిగత అకౌంట్లో లాగిన్ అయ్యి ఈ సంబంధిత మెరిట్ జాబితాను ప్రొవిజనల్ లిస్ట్ ను డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. మీరు ఒకవేళ మెరిట్ జాబితాలో ఉన్నట్లయితే మీరు one is to two certificate verification కి అతి త్వరలో మిమ్మల్ని పిలుస్తామని చెప్పేసి అయితే వాళ్ళైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే బయటకు పంపించినారు. మెయిన్ గా నేను మళ్ళీసారి చెప్తున్నా, ఎవరైతే lab technician grade two exam రాసినారో ఇది కూడా ఆన్లైన్ లో జరిగింది ఎగ్జామ్. ఇది నవంబర్ పదకొండున. అభ్యర్థులు చాలా మంది మన కామెంట్ ద్వారా తెలియజేస్తున్నారు, చాలా మంది అడిగినారు. మీకు అతి త్వరలో మీకు మెరిట్ జాబితా ప్రొవిజనల్ లిస్ట్ అనేది వెబ్సైట్ లో ఉంటుందట బ్రదర్స్. ఒకసారి వెళ్ళి ప్రతిసారి చెక్ చేసుకోండి. ఇలాంటి ఎగ్జామ్స్ ఎక్కువగా ఈ group one, group two, group three లాగా అంత పెద్ద వైరల్ అయ్యే ఎగ్జామ్స్ కావు ఇవి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీరు ఆ యొక్క వైద్య వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒకసారి విజిట్ చేసే ప్రయత్నం చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.